సమాచార హక్కు సాధన సమితిని పటిష్టం చేయడానికి కృషి చేస్తున్నామని సమాచార హక్కు సాధన సమితి రాష్ట్ర కన్వీనర్ గాదెపాక మధుకుమార్ తెలిపారు. ఇందుకోసం అన్ని స్థాయిల్లో కమిటీలను ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఆదివారం నల్గొండ పట్టణంలోని పీఆర్టీ భవన్లో సమాచార హక్కు సాధన సమితి నల్గొండ జిల్లా సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మధుకుమార్ మాట్లాడుతూ సమాచార హక్కు సాధన సమితిని పటిష్టం చేసే కార్యాచరణలో భాగంగా జిల్లా కమిటీ అధ్యక్షునిగా మునుగోడుకు చెందిన జీడిమడ్ల బాబుని ఏకగ్రీవంగా ఎన్నుకున్నామని తెలిపారు. నూతనంగా ఎన్నికైన జీడిమడ్ల బాబుకు రాష్ట్ర కమిటీ తరపున అభినందనలు తెలిపారు. సమాచార హక్కు సాధన సమితిని బలోపేతం చేయడానికి జిల్లా కమిటీ కృషి చేయాలని సూచించారు. సమాచార హక్కు చట్టాన్ని తీసుకువచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దాని కోరలు పీకే పని చేసిందని, సమాచార హక్కు చట్టానికి తీసుకువచ్చిన సవరణలు సరిచేయాలని కోరారు. సమాచార హక్కు చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయడానికి పౌర సమాచార అధికారులకు, అప్పిలేట్ అధికారులకు ప్రభుత్వం శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రతి కార్యాలయంలో సమాచార హక్కు చట్టం బోర్డులు ఉండేలా సమాచార హక్కు సాధన సమితి సభ్యులు చూడాలని, ఏదైనా ప్రభుత్వ కార్యాలయంలో బోర్డులు లేకపోతే వెంటనే ఏర్పాటు చేయించేలా కృషి చేయాలని సూచించారు. సమాచార హక్కు కార్యకర్తలు వ్యక్తిగత లాభం కోసం కాకుండా సమాజ శ్రేయస్సు కోసం పోరాటం చేయాలని కోరారు. అంతకుముందు జిల్లా నూతన కమిటీని ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్షుడిగా జీడిమడ్ల బాబు, ఉపాధ్యక్షులుగా ఎర్రం పాపిరెడ్డి, ఇరుగంటి ఎల్లేష్, ప్రధాన కార్యదర్శి కేతావత్ రమేష్ నాయక్, కార్యదర్శులు బోయలింగస్వామి, భీపంగి శంకర్, కోశాధికారి నల్లబోతు రాజు, సలహాదారు చింతపల్లి లింగమయ్య, ఆర్గనైజింగ్ సెక్రటరీగా సంతపురి నారాయణరావులను ఎన్నుకున్నారు. ఈ సమావేశంలో ఒంటెపాక అనిల్, పెరిక అభిలాష్, నజీర్, అలెగ్జాండర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సమాచార హక్కు సాధన సమితి నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్థానిక నల్లగొండ జిల్లా కేంద్రంలోని పిఆర్టీయు భవన్ నందు సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సర్వసభ్య సమావేశంలో సమాచార హక్కు సాధన సమితి యొక్క పటిష్టతను మరి పెంపొందించడానికి కమిటీల బలోపేతానికై ఈరోజు సమాచార హక్కు సాధన సమితి నల్గొండ జిల్లా కమిటీని పునరుద్ధరించుకోవడం జరిగింది. నూతన కమిటీని వేయడం జరిగింది. ఈరోజు నల్గొండ జిల్లా కమిటీ జిల్లా అధ్యక్షునిగా మునుగోడు కేంద్రానికి చెందినటువంటి జీడిమెట్ల బాబును ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలుపుతూ రాష్ట్ర కమిటీ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా నల్గొండ జిల్లాలో సమాచార హక్కు సాధన సమితి తరఫున సమాచార హక్కు చట్టం బలోపేతానికై మరి నిరంతరం కృషి చేయాలని చెప్పి జిల్లా కమిటీకి సూచన చేస్తూ, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం సమాచార చట్టాన్ని తెచ్చినటువంటి ప్రభుత్వం, మరి ఈ చట్టాన్ని గత ప్రభుత్వాలు మరి చాలా వాటిని కూరలు బీకేసి వాటి యొక్క బలాన్ని తగ్గించే కొన్ని అమెండ్మెంట్లు తీసుకొచ్చినాయి. ఆ అమెండ్మెంట్లను కూడా సరిచేయాలని, అదేవిధంగా మరి పిఐఓలకు రాష్ట్రంలో ఉన్నటువంటి సమాచార హక్కు ఇంప్లిమెంట్ చేసేటువంటి పౌర సమాచార అధికారులకు, మొదటి అప్పీలేట్ అధికారులకు వెంటనే శిక్షణా తరగతులను నిర్వహించి చట్టం బలోపేతానికై మరి చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి తెలుపుతూ, అదేవిధంగా నల్గొండ జిల్లా కమిటీ వెంటనే ఎక్కడైతే నల్గొండ జిల్లాలో ఆర్టీఐకి సంబంధించిన బోర్డులు లేవో వాటిని తక్షణమే మీరు పర్యవేక్షించి వెంటనే బోర్డులు పెట్టించే విధంగా జిల్లా కమిటీ ప్రయత్నం చేయాలని చెప్పి వారికి సూచన చేస్తూ, మరి ముఖ్యంగా సమాచార హక్కు కార్యకర్తలు వారి యొక్క వ్యక్తిగత స్వార్థానికి కాకుండా ప్రజల శ్రేయస్సు కొరకు, మరి ఒక వ్యక్తిగా కాకుండా వ్యవస్థ కొరకు పోరాటం చేయాలని చెప్పి వారిని కోరుతూ ముగిస్తా ఉన్నాం. Thank you.
సమాచార హక్కు సాధన సమితి రాష్ట్ర కమిటీ, నియోజకవర్గ కమిటీలు, మండల కమిటీలు అన్నీ కలిసి నా మీద బాధ్యత పెట్టి నన్ను అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళు ఏ రకంగా అయితే నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్నారో వాళ్ళు ఎన్నుకున్న విధానానికి వమ్ము చేయకుండా సమర్థవంతంగా సమాచార హక్కు సాధన సమితిని ముందుకు తీసుకెళ్తానని తెలియజేస్తున్నాను. అలాగే మునుగోడు నియోజకవర్గ కమిటీలో కీలకంగా బాధ్యతలు వహించిన, జిల్లా కమిటీలో వహించిన, రాష్ట్ర స్థాయిలో సమాచార హక్కు సాధన సమితిని బలోపేతం చేసే విధంగా ముందుకు తీసుకెళ్తాను. గ్రామ స్థాయి నుంచి సభ్యత్వ సేకరణ చేసి పెద్ద మొత్తంలో సమాచార హక్కు సాధన సమితిని బలోపేతం చేసే విధంగా నాకు అందరూ సహకరించి ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను.
జిల్లా కేంద్రంలోని స్థానికంగా ఉన్న పిఆర్టీయు భవన్లో సమాచార హక్కు సాధన సమితి నూతన జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అందులోని భాగంగా గతంలో పనిచేసినటువంటి జిల్లా కమిటీ అనేది రాష్ట్ర కమిటీలోకి వాళ్ళని అప్గ్రే అప్గ్రేడ్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎప్పటికైనా కొత్త వారికి అవకాశం రావాలి, వాళ్ళు కూడా నూతన ఉత్సాహంతో సమితిని బలోపేతం చేయాలి, చట్టం కోసం పనిచేయాలన్న ఉద్దేశంతో ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దాన్ని వమ్ము చేయకుండా మనకి నల్గొండ జిల్లా కేంద్రంలో చట్టాన్ని పటిష్టంగా అమలు చేయడానికి బాబు గారు కృషి చేస్తారని నమ్ముతున్నాము. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా మా తరపు నుంచి ఎటువంటి సహకారం ఉన్నా కానీ జిల్లా కమిటీకి, గ్రామ కమిటీలకి, మండల కమిటీలకి, నియోజకవర్గ కమిటీలకు కూడా రాష్ట్ర స్థాయి స్థాయిలో మా సహకారం అందిస్తామని తెలుపుతున్నాము.